ఆడిన 4 మ్యాచ్ల్లో 3 సెంచరీలు, బాగా ఆడుతున్నావు అంటూ ప్రశంసలు. ఇంతకీ ఎవరా ప్లేయరు, ఏంటి కదా అని చూస్తున్నారా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Panchatantra TV. 2023 IPL season final సమరానికి ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. అయితే ఇప్పుడు చర్చ అంతా రెండో క్వాలిఫైలో విధ్వంసం ఇన్నింగ్స్ ఆడిన గుజరాత్ బ్యాట్స్మెన్ Shubman Gill పైనే. 3 సెంచరీలు కొట్టిన ఈ వీరుడు ఫైనల్లో ఎలాంటి మాయ చేస్తాడనే చర్చ నెట్టింట్లో మొదలైంది. అయితే శుక్రవారం ఇంతటి మెరుపు ఇన్నింగ్స్ ఆడిన Shubman Gill పై ప్రశంసలు వెల్లువెత్తాయి. టీమిండియాలో ప్రస్తుతం ఆడుతున్న క్రికెటర్లు, మాజీ క్రికెటర్లు ఈ యువ సంచలన క్రికెటర్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. Team India star batsman Virat Kohli social media వేదికగా Shubman Gill ని కొనియాడాడు. ఇన్స్టా పోస్ట్ లో Shubman Gill ఫొటోస్ ని పోస్ట్ చేసి స్టార్ సింబల్ ను పెట్టాడు. ఇక మాజీ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ కూడా సోషల్ మీడియా వేదికగా Shubman Gill ను ఆకాశానికి ఎత్తేశాడు. ఈ మేరకు ఇన్స్టాలో స్టోరీస్ పెట్టాడు. అందులో మరో అద్భుతమైన బ్యాక్ టు బ్యాక్ సెంచరీతో క్లాస్ క్రికెట్ ను రీడిఫైన్ చేశాడు. Shubman Gill శబాష్, బాగా ఆడావు అంటూ రాసుకొచ్చాడు. ఏ మాటగాడు, 4 మ్యాచ్ల్లో 3 సెంచరీలు, కొన్ని ఉత్కంఠపరమైన షాట్లు, అద్భుతమైన సిక్సర్లు, పరుగులపై ఆకలి, ఇదంతా సీనియర్ ఆటగాళ్ళు చేసే అంశాలు. ఈ అద్భుతమైన ప్లేయర్ ను క్యాష్ చేసుకోండి అంటూ మాజీ హిట్టర్ వీరేంద్ర సెహ్వాగ్ చెప్పుకొచ్చారు. ఇలా ఒకే ఐపీఎల్ సీజన్ లో అత్యధిక సెంచరీలు చేసిన రెండో భారత ప్లేయర్ గా Shubman Gill నిలిచాడు. అతని వయసు 23 ఏళ్లు. ఇక జోస్ బట్లర్ 2022 ఐపీఎల్ సీజన్ లో 4 సెంచరీలతో రికార్డులో ఉన్నాడు. 2016 ఐపీఎల్ సీజన్ లో విరాట్ కోహ్లీ మొదటి స్థానంలో నిలిచాడు. అయితే Shubman Gill 3 సెంచరీలు బాదడం బాగానే ఉంది, కానీ Shubman Gill కు ఆరెంజ్ క్యాప్ రావడమే గుజరాత్ అభిమానులకు ఆందోళన కలిగిస్తుంది. ఐపీఎల్ చరిత్రలో ఇప్పటి వరకు ఆరెంజ్ క్యాప్ గెలుచుకున్న ఆటగాళ్ళు ఉన్న జట్టు 2 సార్లు మాత్రమే టైటిల్స్ ని గెలిచారు. మిగతా సార్లు ఆరెంజ్ క్యాప్ ఉన్న హీరోల టీంలు కప్పు కొట్టలేకపోయారు. 2014లో రాబిన్ ఊతప్ప జట్టు కోల్కతా నైట్ రైడర్స్ గెలిచింది. 2021లో చెన్నై ఓపెనర్ అయిన రుతురాజ్ గైక్వాడ్ ఆరెంజ్ క్యాప్ తో సాధించి ఆ టీం కు ఐపీఎల్ ట్రోఫీని అందించడంలో కీలక పాత్ర పోషించాడు. ఇక మరిన్ని వివరాల కోసం కీప్ వాచింగ్ Panchatantra TV.